ప్లేట్లు నచ్చకపోతే వెంటనే ఇంకోటి అడిగి తీసుకోవాలి. ప్లేట్స్ ఎవరు కడగకూడదు. భక్తి నివాసులో కానీ, సాయి ఆశ్రమంలో కానీ, షిరిడీలో మీరు రూములు ఎక్కడ తీసుకున్నా కానీ తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఎవరు ఎక్కడ షిరిడీలో రూములు తీసుకున్నా మన సత్రంలో భోజనానికి రావచ్చు. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. దేవస్థాన రూమ్స్ లో చాలా మంది తెలుగు వాళ్ళు ఆన్లైన్ ద్వారా రూములు బుక్ చేసుకొని ఎక్కడ భోజనం చేయాలో తెలియక భోజనాలకు ఇబ్బంది పడుతున్నారు. తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. అన్నదానానికి సహకరించే ఉద్దేశం ఉన్న వాళ్ళు మన సత్రంలో డబ్బులు కట్టమని కానీ కట్టాలి అని ఇబ్బంది పెట్టే ఉద్దేశం కానీ అసలు ఉండదండి. ఇక్కడ అన్నదాన విశేషాలు తెలియపరుస్తాము. ఇష్టపడి కట్టే వాళ్ళ కోసమే తప్ప అందరినీ డబ్బులు కట్టమని డిమాండ్ చేయడము, సత్రాలు పిలిచి భోజనాలు పిలిచి డబ్బులు అడుగుతున్నారని కామెంట్స్ చేయడం అనేది మా సత్రంలో ఉండదు. మేము చెప్పేది ఏంటంటే అన్నదాన విశేషాలు తెలియపరుస్తాము. ఇష్టం ఉన్న వాళ్ళు మీరిచ్చే అన్నదాన డబ్బులతో మన తర్వాత వచ్చే భక్తులకి చక్కగా ఏర్పాటు చేయడానికే ఈ అన్నదానం సపోర్ట్ తీసుకుంటారే తప్ప అందరినీ డబ్బులు కట్టమని డిమాండ్ చేసే ఉద్దేశం ఉండదండి మన దగ్గర. అవకాశం ఉంటేనే అన్నదానానికి సహకరించండి. నూట ఒక్క రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. రెండు వందల యాభై ఒక్క రూపాయి అయితే రేపు గురు పౌర్ణమి రోజున మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. రెండు వందల యాభై ఒక్క రూపాయి అయితే రేపు గురు పౌర్ణమి రోజున మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. ఐదు వందల పదహారు రూపాయలు కట్టిన వారి పేరు మీద రేపు గురు పౌర్ణమి రోజు రెండు గురువారాల రాజు అన్నదానం చేసి రెండు గురువారాల పాటు అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. ఐదు వందల పదహారు రూపాయలు కట్టిన వారి పేరు మీద రేపు గురు పౌర్ణమి రోజు మరలా వచ్చే రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము.
రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు అయితే పదిహేను సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు, పుట్టినరోజైనా పెళ్లి రోజైనా పెద్దల జ్ఞాపకార్థమైనా పదిహేను సంవత్సరాల పాటు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. ఐదు వేల ఆరు వందల పదహారు రూపాయలు అయితే శాశ్వత అన్నదాతలుగా ప్రతి సంవత్సరం మన ఇంట్లో ఇష్టమైన మూడు డేట్లు చెబితే శాశ్వత అన్నదాతలుగా సంవత్సరంలో మూడు రోజుల పాటు అన్నదానం ఏర్పాటు చేస్తాము. పదివేల నూట పదహారు రూపాయలు కట్టిన వారి పేరు మీద సంవత్సరంలో ఐదు రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు కట్టిన వారి పేరు మీద పన్నెండు ఇంటూ పదిహేను సైజు ఫోటో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి ఎనిమిది రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేసి ఐదు రోజుల పాటు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. ప్రశాంతంగా కూర్చోండి. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు ఎనిమిది గంటల కాడ నుంచి పదింటి వరకు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు పది గంటలలో వస్తూ ఉండాలి.
పదార్థాలు వృధా చేయకూడదండి. ఎవరైతే రైస్ పారేస్తారో ప్లేట్లో చివర్లో వెయ్యి రూపాయలు హుండీలో వేసి పారేయించండి. ఎవరైతే రైస్ వేస్ట్ చేస్తారో ప్లేట్లో వెయ్యి రూపాయలు హుండీలో వేసి పారేయించండి. అనుకున్నంత ఈజీ పని కాదండి. ఇతర రాష్ట్రాల్లో భోజనాలు పెట్టాలంటే ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ తెలుగు వాళ్ళని పిలిచి పిలిచి భోజనాలు పెడుతున్నాం మనము. అవకాశం ఉంటే నలుగురికి చెప్పండి, మీ ద్వారా నాలుగు కుటుంబాలు పంపించండి. ఆంధ్ర నుంచి సరుకులు బియ్యం అన్ని తెచ్చుకొని మన ఇంటి భోజనంలాగా ఏర్పాటు చేస్తున్నాము. పదార్థాలు వృధా చేయవాకండి. నచ్చితే నలుగురికి చెప్పండి. మన ఊరు నుంచి ఏ రోజైనా Shirdi బయలుదేరుతున్నారు ఎవరన్నా తెలిస్తే వాళ్ళు రూములు ఎక్కడైనా తీసుకోమని మనకు అనవసరం. భోజనానికి సొంత ఇంటికి పంపించినట్టుగా మన సత్రానికి పంపించండి. మధ్యాహ్నము రాత్రి రెండు పూటల తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇక్కడ భోజనం ఏర్పాటు చేస్తూ ఉంటాము. Shirdi లో ఏ annadana సత్రంలో మనంత ధైర్యం చేయట్లేదండి. ఎవరికి వాళ్ళు పొద్దున్నే పేరు చెప్పామా, గోత్రం చెప్పామా, పేరు చెప్పి రాయించుకోవాలి కదా అని అంటారు. వచ్చిగానే భోజనానికి కూర్చోబెట్టే వాళ్ళు ఇప్పటికీ ఏ సత్రంలో లేరండి. మేము చాలా సత్రాలు సరదాగా వెళ్ళి చూస్తాం పరిస్థితులు ఎలా ఉంటాయని. మమ్మల్ని లక్ష తొంభై క్వశ్చన్లు వేస్తారు ఒక్కొక్కరు. అయినా కూడా ఇంకా భోజనం పెట్టే అంతసేపు మళ్ళా డిస్టర్బ్ చేస్తూనే ఉంటున్నారు. మన దగ్గర ఆ గొడవ కాదు, నా గొడవల్ల ఒకటే, మీకు నచ్చితే నలుగురికి చెప్పండి, మీ ద్వారా నాలుగు కుటుంబాలు పంపించండి. మీ ద్వారా ఎవరైనా తెలుగు వాళ్ళు కనబడితే దేవస్థాన రూమ్స్ లో మాదేనండి చిలకలూరిపేట సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉన్నారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండాలి. ఆయన ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి.
భక్తి నివాసులో అయినా, సాయి ఆశ్రమంలో అయినా, షిరిడీలో మీరు రూములు ఎక్కడ తీసుకున్నా తెలుగు వాళ్ళు కనపడితే పలకరించండి. మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. మీ అందరి దగ్గర ఇప్పుడు స్మార్ట్ ఫోన్సే ఉన్నాయి, పెద్ద పెద్ద ఫోన్లు. మనది యూట్యూబ్ ఛానల్ ఉందండి, Chilakaluripeta annadana satram Shirdi YouTube channel ఉంది. ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేయండి. మీ ద్వారా నాలుగు కుటుంబాలకు తెలిపిన వాళ్ళు అవుతారు. మీకు నచ్చిన కామెంట్ రాయొచ్చు, ఒక లైక్ చేయొచ్చు. దాని ద్వారా కూడా మీకు తెలిసిన నలుగురు ఐదు ఫ్రెండ్స్ కూడా తెలుసుకునే అవకాశం ఉంటది. Chilakaluripeta annadana satram Shirdi YouTube channel ఉందండి. ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురికి షేర్ చేయండి. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలమ్మా. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్ లోని మెతుకులు బకెట్ లో వేసి పక్కన టబ్బులో ప్లేట్ పెట్టాలి. ఈ రోజు అన్నదానానికి సహకరించిన ప్రతి కుటుంబ సభ్యుల పేరు మీద రేపు గురు పౌర్ణమి జరిగే మహా అన్నదానంలో మీ వంతుగా మీ సపోర్ట్ తీసుకుంటాము. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే భక్తులకి వేల మందికి రేపు అన్నదానం ఏర్పాటు చేస్తూనే ఉంటాము. ఉదయం సాయంత్రం రెండు పూటల తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా ప్రతి రోజు జరిగే అన్నదానంలో మీ వంతుగా మీరు సపోర్ట్ చేయొచ్చు. నూట ఒక్క రూపాయి అయితే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద అన్నదానం జరుగుతుంది. రెండు వందల యాభై ఒక్క రూపాయి అయితే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీదుగా స్వీట్ తయారు చేసి పెడతాము. ఐదు వందల పదహారు రూపాయలు అయితే రేపు అన్నదానము గురు పౌర్ణమి రోజు అన్నదానం చేసి రెండు గురువారాల పాటు అన్నదానం చేసి రెండు గురువారాల పాటు అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు కట్టిన వారి పేరు మీద పదిహేను సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. ఐదు వేల ఆరు వందల పదహారు అయితే సంవత్సరంలో మూడు రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సపోర్ట్ చేస్తూ ఉండండి. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు ఫోన్ చేశాక పిల్లలకి ఏం కావాలంటే మళ్ళా పెట్టిస్తారమ్మా. బయటికి తీసుకొచ్చి చిన్నగా పెట్టండి. చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు.